దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు నేను తెలియపరచబద్దునే ఉన్నానండి. ఎప్పుడెప్పుడా, ఎప్పుడు జరుగుతుందా, ఎప్పుడు మందిర నిర్మాణం అనేటువంటి వార్త మా చెవిని వినపడుతుందా అనేటువంటి ఆలోచనతో, అనేటువంటి ఆశతో ప్రపంచ క్రైస్తవ్యం అంతా కూడా యెరూషలేము పైన దృష్టి ఉంచి చూడడం అనేటువంటి జరుగుతూ ఉంది. పూర్తి క్రైస్తవ్యం అంతా కూడా ప్రపంచ దేశాల్లో ఏ చోట్లయితే క్రైస్తవులు అనేటువంటి వారందరూ కూడా నివసిస్తూ ఉన్నారో అటు వారి కళ్ళన్నీ కూడా ప్రస్తుతం ఇస్రాయేల్ మీదే ఉంది. ఎందుకనంటే అంత్య దినాల్లో ఉన్నాము అనేటువంటి గుర్తులు, నెరవేర్పులు కూడా జరుగుతూ ఉన్నాయి. అన్నిటికీ మించి అంత్య దినాల్లో జరిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పరిణామం మూడవ యెరూషలేము యొక్క దేవాలయ నిర్మాణం. కనుక అది ఎప్పుడు జరుగుతుందా, అది జరగడానికంటే కూడా ముందుగా ఎర్రని పెయ్య అనేటువంటిది కూడా బలి ఇవ్వాల్సినటువంటి అవసరత ఉంది అనేటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిది. కనుక పూర్తి నేత్రములన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ నేత్రములన్నీ కూడా, క్రైస్తవులే కాదు ముస్లింలు కూడా ఇది ఎప్పుడు జరుగుతుందో అని చెప్పి ఎదురు చూసేటువంటి వాళ్ళు ముస్లింలు కూడా ఉన్నారు, చాలామంది ఇతర మతస్థులు కూడా ఉన్నారు. పూర్తిగా ఇస్రాయేల్ మీద వాళ్ళ యొక్క దృష్టి కేంద్రీకృతం అయి ఉంది. ఏదైనప్పుడు కూడా ఇంచుమించుగా ఒక మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి తరచుగా ఎక్కువగా వినబడేటువంటి వార్త ఏదన్నా ఉందంటే ఎర్రని పెయ్య బలివ్వబోతా ఉన్నారు, పస్కాకి ఇస్తారు అనేటువంటి ఆలోచన మనందరం కూడా కలిగి ఉన్నాం. కానీ పస్కాకి బలి ఇచ్చేటువంటి అవకాశం లేకపోయింది. ఎందుకంటే ఇరాన్కి ఇస్రాయల్కి మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధ బేరిని బట్టి కూడా కొంత పరిస్థితులు అనుకూలించలేకపోయినాయి. అయితే ఇంక పస్కా కూడా దాటిపోయింది కనుక ఇంక ఇప్పుడు అప్పుడే బలి ఇచ్చేటువంటి అవకాశం ఉండదేమో అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉన్నారండి. ఎందుకంటే పస్కా దాటిపోయిన తర్వాత ఇంకా ఏ కార్యక్రమం ఉందో, ఇంక ఏ రోజు ఉందో, ఇంక ఏ ప్రత్యేకమైన దినం ఉంది బలి ఇవ్వడానికని చాలా మంది అనుకుంటా ఉన్నారు. యెరూషలేము యొక్క దేవాలయం కట్టడానికి, ఆ దేవాలయం యొక్క నిర్మాణానికి ముందుగా జరిగేటువంటి ఎర్రని పెయ్యి యొక్క బలికి రోజుతో సంబంధం ఏమీ లేదండి. ఏదో పండగ వస్తేనో, ఏదో మంచి రోజు వస్తేనో, లేకపోతే యూదులు ఆచరించేటువంటి ఏదో ప్రత్యేకమైనటువంటి ఫెస్టివల్ వస్తేనో ఆ రోజును జరిగించాలనేటువంటి ఆలోచన ఎంత మాత్రం కూడా లేదు. వాళ్ళు కూడా ఎప్పుడు కడదామా, ఎప్పుడు కడదామా, ఎప్పుడు కడదామా అన్నట్టుగానే వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ చాలామంది నాకు కూడా చెప్పినటువంటి సమాచారం ఏంటంటే, ఇస్రాయేల్లో నివసించేటువంటి వ్యక్తులు మరి ప్రాముఖ్యంగా నాకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, బ్రదర్ ఇక్కడ ఆ వాతావరణం ఏమీ కూడా వినబట్టలేదు, కనబడట్లేదండి. భారతదేశంలోనూ ప్రపంచవ్యాప్త దేశాల్లో ఎర్రని పెయ్యి యొక్క బలి, లేకపోతే ఈ యెరూషలేము యొక్క మూడో దేవాలయం యొక్క నిర్మాణ ప్రస్తావన అనేటువంటిది చాలా చోట్ల వినబడతా ఉంది. కానీ మేము ఇస్రాయేల్లోనే జీవిస్తూ ఉన్నాం, ఇస్రాయేల్లోనే ఉపాధి జరిగిస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ప్రజలు మాత్రం ఏ విధమైనటువంటి ఆ న్యూస్ స్ప్రెడ్ చేయట్లేదండి. అలాగే మాకు తెలిసినటువంటి రబ్బాయిలు కూడా ఉన్నారండి, అంటే యాజకులు కూడా ఉన్నారు. వాళ్ళని అడగడం కూడా జరిగింది. వాళ్ళు అడిగినప్పుడు కూడా ఇప్పుడు అప్పుడే కాదమ్మా, ఇంకా దానికి టైం ఉందమ్మా, మాకంటే ఎక్కువగా మీరే కంగారు పడుతున్నారమ్మా అన్నట్టుగా కూడా వాళ్ళు స్పందించారండి. దాన్ని బట్టి మీరు ఏం చెప్పదలిచారనేటువంటి విషయాన్ని కూడా నాకు చెప్ప నన్ను అడగడానికి కొంతమంది ప్రయత్నించారు. అయితే యూదులు అనేటువంటి వాళ్ళండి చాలా సెక్యూర్డ్ ఫెలోస్ అండి. వాళ్ళు చాలా ప్రైవసీని మెయింటైన్ చేసేటువంటి ఫెలోస్. ఇతరులతో అసలు వాళ్ళు ఏ పొరపాటును కూడా కలవడానికి ఇష్టపడరు. ఇతరులు అది ఏ మతానికి సంబంధించిన క్రైస్తవులైనా ఇతర దేశాలైనా సరే వాళ్ళ దృష్టిలో వాళ్ళ గ్రంథ ప్రకారంగా అన్యులే. కాబట్టి ప్రతి వాళ్ళ పర్సనల్ విషయాన్ని కూడా మనకు అన్నీ చెప్పి చేస్తారనుకోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అమాయకత్వం అండి. మళ్ళీ చెప్తున్నాను, యూదుల్లో మరీ ప్రాముఖ్యంగా రబ్బాయిలు ఏది కూడా చెప్పరు. వాళ్ళు ఏమీ చెప్పకుండా ముందుకు కొనసాగుతూ ఉంటారు. చెప్పవలసిన అవసరత కూడా ఉండదు యూదులకి. దయచేసి ఈ విషయాన్ని అయితే మీరు గమనించుకోవాలి. కాబట్టి ఇంకా పస్కా అనేటువంటిది జరిగిపోయింది కనుక ఇంక మళ్ళీ ఎర్రని పేయని బలిచ్చేటువంటి అవకాశం ఈ కాలంలో మళ్ళీ ఈ మధ్యన ఉండదేమో అని అనుకుంటున్నారు చాలా మంది. లేదండి, ఎర్రని పెయ్య బలివ్వడానికి దినాలు ఆసన్నమైనవి. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి పరిణామం అంతా కూడా నెరవేరడానికి కొన్ని దినాల్లో కొన్ని నెలలు మాత్రమే ఉన్నాయని నా యొక్క ఆలోచన మీ అందరికి కూడా వ్యక్తపరుస్తున్నాను. ఎందుకు కారణాన్ని బట్టి ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఆల్రెడీ ఇస్రాయల్ ప్రభుత్వాలన్నీ కూడా ఎర్రని పేల్ని మరొక మరొక దేశాల నుంచి చాలా ధనాన్ని విక్రయించి తెచ్చిపెట్టుకోవడం అనేది జరిగింది. కానీ చాలా వరకు వాటిల్లో డిస్క్వాలిఫై అయిపోయినాయి. ఆ ఎర్రని పేయ ఒక వెంట్రుకల్లో ఏదో రకమైన నల్లటి వెంట్రుక లేదంటే తెల్లటి వెంట్రుక ఇలాంటివి కనబడినప్పుడు, ఆరోగ్యరీత్యా కొంచెం బలహీనంగా ఉన్నప్పుడు అవి పనిచేయలేని కారణాన్ని బట్టి వాటిని చంపేసుకుని వండుకొని తినేశారు వాళ్ళు. కానీ టెక్సాస్లో ఒక డీల్ కుదుర్చుకున్నారు యూదులందరూ కూడా. టెక్సాస్లో ఉన్నటువంటి ఒక ఆవులు మేపేటువంటి ర్యాంచర్తో మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళతో ఇన్ని వేల డాలర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన వాస్తవానికి చివరి చేసి ఒక ఐదు చాలా శ్రేష్టమైనటువంటి ఒక ఐదు ఎర్రని పేల్ని యూదులకు అమ్మడం అనేటువంటి కూడా జరిగింది. అదంతా కూడా మీకు తెలిసిందే. అది వచ్చేటువంటి క్రమంలోనే ఇస్రాయేల్ దేశంలోకి ఎప్పుడైతే ఎర్రని పేలన్నీ కూడా అడుగు పెట్టడం జరిగిందో, హామాస్ యొక్క దాడి కూడా ఇస్రాయేల్ మీద చాలా ఎక్కువగా కనబడడం అనేటువంటి విషయాన్ని కూడా మనం అందరం కూడా గమనించాం. అయితే ఎప్పుడైతే టెక్సాస్ నుంచి ఇస్రాయేల్కి అవన్నీ కూడా పంపిణీ చేయబడ్డాయో ఆ సమయానికి వాటి యొక్క వయసు రెండు సంవత్సరాల రెండు నెలలండి. జాగ్రత్త గమనించండి, రెండు సంవత్సరాల రెండు నెలలు అంటే టెక్సాస్ నుండి ఇస్రాయేల్ వచ్చేటువంటి సమయానికి ఆ ఐదు ఎర్రని పేయుల యొక్క వయసు రెండు సంవత్సరాల రెండు నెలలు. మరి బైబిల్ ప్రకారంగా చూసుకున్న, యూదులు ఆచరిస్తున్నటువంటి తోరా ప్రకారంగా చూసుకున్న, మరి ఏ ఇతర ఇతర గ్రంథాలను బట్టి మనం చూసుకున్నప్పుడు కూడా చాలా స్పష్టమైన రీతిలో తెలియపరచబడతా ఉన్నాయి. మూడు సంవత్సరాలకు లోపే ఎర్రని పెయ్య అనేటువంటిది బలివ్వాలి. అది కాడిని మోయనిదై ఉండాలి, నిష్కల్మషమైనటువంటి శరీరాకృతి కలిగి ఉండాలి అనే విషయం కనబడతా ఉంది. అంటే ఇప్పుడు టెక్సాస్ నుంచి ఇస్రాయేల్కి రావడానికి వాటి యొక్క వయసు రెండు సంవత్సరాలు రెండు నెలలు అంటే సుమారుగా వీటి గురించిన వార్తలన్నీ కూడా మొదలు పెట్టడం జరిగితే ఇప్పుడు ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అయిపోయింది. అంటే ఇంకెన్ని మంత్స్ ఉన్నాయి మూడు సంవత్సరాల వాటికి రావడానికి?
ఒకసారి ఆలోచన చేయండి మీరే. ఇంక ఎన్ని ఎన్ని నెలలు ఉన్నాయి? మూడు సంవత్సరాలు కంప్లీట్ అవ్వడానికి ఎన్ని నెలలు ఉన్నాయి? గట్టిగా అయితే ఆరు ఏడు నెలలు ఉన్నాయి. ఈ ఆరు ఏడు నెలలు దాటిన తర్వాత వాటిని బలిద్దామన్నా సరే ఎందుకు కూడా ఉపయోగపడవు, నిరుపయోగంగానే మారిపోతాయి. ఇన్ని వేల డాలర్లు వాటి మీద వెచ్చించిందంతా కూడా వ్యర్థంగానే జరిగిపోయేటువంటి అవకాశం ఉంది. కనుక నేను చెప్పదలిచినటువంటి విషయం ఏంటంటే, మూడు సంవత్సరాల లోపే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఐదు ఎర్రని పేర్లని కూడా బలివ్వవలసినటువంటి అవసరత, క్రమం అనేటువంటిది కూడా బైబిల్లో దేవుడు పెట్టడం జరిగింది. కనుక ఇప్పుడు కానీ మనం చూస్తే వాటి యొక్క వయసు రెండు సంవత్సరాల నాలుగైదు నెలలు సుమారుగా పూర్తవుతా ఉన్నాయి. అంటే ఇంకా ఏడు నెలలు చూసుకోండి, ఏడు నెలల్లోగా వీటిని కానీ బలి ఇవ్వకపోతే అవి ఎందుకు కూడా ఉపయోగపడినటువంటి పెయ్యలుగానే మారిపోతాయి. మరొక ఐదు పేర్లని, మరొక పది పెయ్యల్ని మళ్ళీ ఎర్రని వాటిని మళ్ళీ సంపాదించడం అనేది కష్టతరమైనటువంటి విషయం కనుక ఈ విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. కనుక మనకి మనం ఆలోచించవలసిన విషయం, ఖచ్చితంగా ఈ ఏడు నెలల్లోపు వాటిని బలి ఇవ్వవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఏడు నెలలు దాటితే అవి ఎందుకు కూడా ఉపయోగపడేటువంటి పరిస్థితులు ఉండవు. కనుక నాకు తెలిసి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి, నాకున్నటువంటి ప్రేరణ బట్టి నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, సుమారుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ డిసెంబర్ లోపు వీటన్నిటిని కూడా బలిచ్చేటువంటి అవకాశం ఉందని నేనైతే చెప్పదలిచానండి. అలాగే ఇంకో విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరచాలి. ఏంటి ఆ విషయం అంటే, కోహిన్స్ అనేటువంటి వాళ్ళు కూడా దొరికారు కదా, ఆ బూడిని ఆ భస్మాన్ని సేకరించేటువంటి వారు, ఆ పారేటువంటి నీటి దగ్గర వాటన్నిటిని కూడా కలిపి మళ్ళీ తీసుకుని వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా యూదులు తెలియపరచడం అనేటువంటిది కూడా జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఆ మనకు తెలిసిన విషయమే, ఆ ఆ మందిరం నిర్మాణం జరగాలి అంటే ఆ మందిరంలో ఉండేటువంటి ఉపకరణాలన్నీ కూడా శుద్ధీకరించబడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎర్రని పేయ దేనికి ఉపయోగపడుతుంది అంటే, ఎర్రని పేయ యొక్క రక్తము దేనికి ఉపయోగపడుతుంది అంటే మందిరంలో ఉండేటువంటి ఉపకరణాలను శుద్ధీకరించడానికి అది ఉపయోగపడుతుంది. మరి మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాలు అన్నీ ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. మందిర ఉపకరణములన్నీ కూడా వాళ్ళు సిద్ధంగా ఉంచుకున్నారు కనుక బలివ్వడం, వాటిని శుద్ధీకరించడం, శుద్ధీకరించినటువంటి మరు మరుసటి సమయం నుంచే మందిర నిర్మాణ పనులు అనేటువంటివి కూడా జరగడం అనేది జరగాలి. అయితే మీ అందరూ కూడా ఒక డౌట్ రావాలండి. ఏంటనంటే, ఇప్పుడు పాతగా ఒకప్పుడు చేసినటువంటి బలికి సంబంధించినటువంటి బూడిదలు కొత్తగా బలిచ్చేటువంటి బూడిదల్ని కలపాలి కదా, ఆ జలాన్ని ఈ కొత్త జలాన్ని కూడా కలపాలి కదా. ఎప్పటికప్పుడు ఇప్పుడు ఇది మనం ఇప్పుడు ఇప్పుడు ఇచ్చేటువంటి ఎర్రని పేయ యొక్క బలి పదో పేయండి. అంటే ఇప్పటి వరకు తొమ్మిది పేయలను బలి ఇచ్చారు. మోషే కాలం నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే లెక్కల ప్రకారంగా తొమ్మిదిటిని బలిచ్చినట్టుగా క్యాలిక్యులేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చేటువంటిది పదో పదవ పెయ్య. ఈ పదవ పెయ్య బలిచ్చిన తర్వాత వాటి బూడిదంతా కూడా సేకరించాలి కదా. మళ్ళీ పదకొండవ పెయ్యను మళ్ళీ బలిస్తారు.
అలాగే తర్వాత తర్వాత కూడా క్రమంగా వాళ్ళు జరిగించుకుంటూ వెళ్తారు. ఆ పదకొండో పెయ్యి యొక్క బూడిదని ఈ పదో పెయ్యి యొక్క బూడిదని కలపాలి. అంటే పాత బూడిదని కొత్త బూడిదని కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు కొత్త బూడిదని మనం సేకరించాలి అన్నా, కొత్త బూడిదని మనం కలుగు తయారు చేయాలన్నా సరే రెడీగా మనకు రెడ్ హైఫర్స్ అనేవి ఉన్నాయి. మరి పాత బూడిదని ఎక్కడి నుంచి సంపాదిస్తామండి? మరి ఒకప్పుడు తొమ్మిదవ పెయ్యి యొక్క బూడిద అనేటువంటిది కూడా మన చేతిలో ఉండాలి కదా అనే ఆలోచన మీ అందరు కూడా వచ్చి ఉండాలి. వాస్తవానికి ఇంకా బూడిద బాక్సులు దొరకలేదు. పాత ఎర్రని పెయ్యి యొక్క భస్మ బూడిద బాక్సులు అనేటువంటివి యూదుల చేతిలో లేవని అనుకునే వాళ్ళం. వాస్తవానికి పాత బూడిద బాక్సులు కూడా దొరికినాయి. చాలా సంవత్సరాలు అయింది. డెడ్ సీ స్క్రోల్స్ అని అంటారండి. డెడ్ సీ స్క్రోల్స్ అంటారు. మృత సముద్రంలో దొరికినటువంటి కొన్ని ఆ చుట్టలు దొరికినాయి. ఆ గుహలో, కుమ్రాన్ అనేటువంటి గుహలో ఆ గొర్రెల కాపర్లు అందరూ కూడా వెళ్ళి వెతుకుతున్నటువంటి ఏదో ఆ గొర్రెలను మే మేపుతున్నటువంటి సమయంలో కొన్ని చుట్టలు దొరికినాయి. ఆ చుట్టలు ఏంటని చెప్పి యూదులకి అందరికీ సమాచారం ఇస్తే వాళ్ళు కనుగొన్నటువంటి విషయం ఏంటంటే, ఇంచుమించుగా రెండు వేల సంవత్సరాల క్రితమే రాసినటువంటి ఏంటి అని అంటే, అందులో దానియేలు గ్రంథం దొరికింది, హబకూక్ గ్రంథం దొరికింది, రాజుల గ్రంథం దొరికింది, ఎనోష్ గురించి ప్రస్తావించిన గ్రంథం దొరికింది, అలాగే కీర్తన గ్రంథం దొరికింది, ఆదికాండం దొరికింది, ద్వితీయోపదేశ కాండం దొరికింది. అంటే మన పూర్వీకులు, యూదుల్లో ఉన్నటువంటి పూర్వీకులు ఎవరైతే ప్రస్తుతం మనం చదువుతున్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాలని వాళ్ళు రచించారో, ఎవరైతే రాశారో ఆ ఒరిజినల్ స్క్రోల్స్ అన్నీ కూడా కుమ్రాన్ అనేటువంటి గుహల్లో కనుగొన్నారు. ఆ డెడ్ సీ స్క్రోల్స్తో పాటుగా అక్కడ కొన్ని జార్స్ను కూడా కనుగొన్నారండి. జార్స్ను కూడా, కుండలు లాంటి వాటిని కూడా కనుగొన్నారు. వాటి అవన్నీ కూడా ఫొటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఆ కుండలు ఏంటని చెప్పి ఇస్రాయేల్ ఓపెన్ చేస్తే వాళ్ళకి అర్థమైంది, వాళ్ళు చూసింది ఏంటంటే అదంతా కూడా పాత ఎర్రని పేరు యొక్క భస్మ బూడిదంతా కూడా. అంటే ఒకప్పుడు ఇచ్చినటువంటి రెండో యెరూషలేము దేవాలయం కట్టినప్పుడు ఉపయోగించినటువంటి ఆ ఎర్రని పేరు యొక్క భస్మం ఇప్పుడు యూదుల చేతిలోనే ఉంది. కాబట్టి పాత బూడిద కూడా వాళ్ళకు దొరికేసింది. కొత్తగా మళ్ళీ దొరకవలసినంత అవసరం ఏం లేదు. పాత బూడిదను కూడా వాళ్ళు సేకరించేశారండి. రెండు వేల సంవత్సరాల క్రితం, ఇంకా ఇంకా పాతదే. అంటే రెండో యెరూషలేము దేవాలయం ఎప్పుడైతే కట్టబడ్డదో ఆ సమయంలో సేకరించిన, ఆ సమయంలో బలిచ్చిన ఎర్రని పెయ్యి యొక్క బూడిద బాక్సులు కూడా దొరికినాయి, బూడిద జార్లు కూడా దొరికినాయి. ఎక్కడ? ఆ లేఖనాల దగ్గర, ఆ చుట్టల దగ్గర అన్నీ కూడా దొరికినాయి. వాటిని కూడా చక్కగా వాళ్ళు సేకరించి వాళ్ళ దగ్గర భద్రపరుచుకున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్త బూడిద కావాలి. ఈ కొత్త బూడిద ఉన్నప్పుడే పాత బూడిదతో కలిసి ఆ మిగతా కార్యక్రమం అంతా కూడా చేయడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి అన్నీ రెడీగా ఉన్నాయండి, అన్నీ రెడీగా ఉన్నాయి. బలి ఇవ్వడం మాత్రమే ఆలస్యం, బలి ఇవ్వడం మాత్రమే ఆలస్యం. సమస్తము కూడా దేవుడు సిద్ధపరిచేశాడు. అయితే నేను అనుకుంటున్నటువంటిది, నాకు అనిపించినటువంటిది, నాకున్నటువంటి ప్రేరణ ఏంటి అని అంటే, ఇప్పుడు జూన్ నెలలో వాళ్ళకి రెండు పండగలు వస్తున్నాయి. వన్ డే బై డే వెంట వెంటనే రెండు దినాలు వాళ్ళకి పండగ దినాలు. షావోత్ అంటారు. అంటే మనం దాన్ని పాస్ మన దాన్ని ఏమని పిలుస్తామంటే పెంతుకోస్తు అని పిలుస్తూ ఉంటాం. వాళ్ళు షావోత్ అంటే దేవుడు సీనాయి పర్వతం మీద ఆ ఇచ్చినటువంటి పలకలు, దాన్ని వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు, పండగగా ఆచరిస్తూ ఉంటారు. అలాగే సేమ్ వాళ్ళు ఇస్రాయేల్ నుంచి ఐగుప్తు నుంచి వచ్చిన తర్వాత యాభై రోజున ఎలాగైతే సీనాయి పర్వతం దగ్గర దేవుడు ఆజ్ఞలైనటువంటి ఇవ్వడం జరిగింది, యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమైనటువంటి యాభై రోజుకే పెంతుకోస్తు జనం దినం అనేటువంటి పరిశుద్ధాత్ముడు కూడా ఆ రావడం అనేటువంటిది కూడా జరిగింది. కాబట్టి షావోత్ అనేటువంటి పండగ జూన్ నెల శివాన్ అని పిలుస్తూ ఉంటారు జూన్ వాళ్ళు. శివాన్ నెలలో పన్నెండు పదమూడో తారీఖులు వాస్తవానికి షావోత్ అనేటువంటి పండగ జరుగుతూ ఉంది యూదుల యూదుల మధ్యన. పన్నెండు పదమూడు ఈ రెండు కూడా వాళ్ళకి ఆ పండగ దినాలు. కాబట్టి ఆ రెండు దినాల్లో కూడా బలిచ్చేటువంటి అవకాశం ఉండే ఉండొచ్చు అని నేను కోరుకుంటున్నాను. ఏదైనప్పుడు కూడా ఇప్పుడు షావోత్ జూన్ పన్నెండు పదమూడుని కానీ ఇవ్వకపోయినా, లేదంటే ఏడు నెలల్లో లోపు ఇవ్వకపోయినా ఆ ఎర్రని పేర్లు తెచ్చి పెట్టుకోవడం అంతా కూడా నిరుపయోగమే, ఎందుకో కూడా ఉపయోగపడదు అది. కాబట్టి నాకున్నటువంటి ఉద్దేశం, నాకున్న ఇన్ఫర్మేషను ఏమిటనంటే ఖచ్చితంగా ఈసారి మాత్రం ఒకప్పుడు చేసినటువంటి తప్పు మాత్రం యూదులు చెయ్యబోరో. ఖచ్చితంగా మూడు సంవత్సరాల లోపే ఆ ఎర్రని పేర్లను కూడా బలివ్వడానికి వాళ్ళు సర్వము కూడా సిద్ధపడి ఉన్నారనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర చాలానే ఉందండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఆ ఆ ఎర్రని పేర్లు ఇప్పుడు చాలా హై సెక్యూరిటీ మధ్యన ఉన్నాయండి. చాలా పకడ్బందీ భద్రత మధ్యన అవన్నీ కూడా భద్రంగా ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా వాళ్ళు మెయింటైన్ చేయడం అనేది, వాటిని పర్యవేక్ష పర్యవేక్షించడం అనేటువంటిది కూడా కొంచెం కష్టతరంగా ఉంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఎందుకంటే ఈ దాడుల్లో ఒక భాగంగా ఏ మిసైల్లో ఏ డ్రోనో వాటి మీద వచ్చి పడితే ఇంకా చాలా భయంకరమైన నష్టం వచ్చినట్టే కదా. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని ఆ వ్యర్థపరుచుకోరని చెప్పి ఖచ్చితంగా ఎర్రనిపోయినటువంటిది కూడా అతి త్వరగానే వాళ్ళు బలిపడడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ నాకైతే ఉందండి. జూన్ పన్నెండు పదమూడులో జరిగే షావోత్ పండుగల్లో వాళ్ళు ఇవ్వబోతా ఉన్నారా, లేకపోతే మూడు సంవత్సరాలు ఆ అయిపోవడానికి ఇంచుమించు ఆరేడు నెలలు మాత్రమే కనబడతా ఉంది కనుక ఈ ఆరు ఆరు ఏడు నెలల్లో ఏమైనా ఇచ్చేటువంటి అవకాశం ఏదన్నా ఉందా అనేటువంటిది మనం ఖచ్చితంగా ఎదురు చూడవలసిన అవసరం ఉంది. ఒకవేళ ఆ పరిణామాలు ఆ పరిస్థితులు అన్నీ కూడా జరుగుతున్నాయంటే మనకు అర్థం అవ్వాల్సింది ఒకటే, మనం అంత్య దినాల్లో ఉన్నాము, దేవుడు రావలసిన వాడు కూడా రానై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభు వారి కంటే కూడా Antichrist అనేటువంటి వాడు వస్తాడు కనుక వాడు లేకుండా మందిరం అనేది లేదు, మందిరం లేకుండా వాడు లేడు. ఖచ్చితంగా మందిరం అనేది ఖచ్చితంగా రాకడ గుర్తుల్లో ఒక ప్రధానమైన గుర్తు అది. మందిరం లేకుండా దేవుని రాకడ ఉండదు. లేఖనాలను బట్టి మనం చూస్తే మందిరం అనేది ఆ అంత్య దినాల్లో కనబడతా ఉంది. కాబట్టి మందిర నిర్మాణం జరగాలి. మందిర నిర్మాణం జరగాలంటే మందిరంలో ఉన్నటువంటి ఉపకరణములన్నీ కూడా ఈ ఎర్రని పేయి యొక్క ఆ రక్తముతో శుద్ధీకరించబడాలి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుగా జరిగించవలసినటువంటి అవసరం ఉంది కనుక ఆలస్యము చేయక యూదులందరూ కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నాను, అక్కడ రబ్బాయిలు కానీ అక్కడ ఉన్న యూదుల యొక్క సమాజ మందిరాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ అన్నీ మనకు తెలియజేయరండి. అసలు వాళ్ళు తెలియజేయవలసిన అవసరం కూడా లేదు. వాళ్ళు చాలా ప్రైవసీ మెయింటైన్ చేస్తూ ఉంటారు, చాలా ప్రైవసీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా ఏంటంటే, ఈ ఇప్పుడు ఇస్రాయల్ ఇస్రాయల్కి ఇరాన్కి యుద్ధం జరుగుతుంది. అలాగే రాఫాని కూడా స్వాధీనపరుచుకున్నారు నెతన్యాహు. ఈ యుద్ధాలు ఇటువైపు జరుగుతుంటే దృష్టి అంతా కూడా ప్రపంచ దృష్టి, ఆ ఉగ్రవాదుల యొక్క దృష్టి అంతా కూడా వాటి మీద ఉంది. ఈ దృష్టి అంతా కూడా ఇలా మలిచి ఈ యూదులు ఈ కార్యక్రమాన్ని కూడా జరిగించేసారు ఇన్ఫర్మేషన్ కూడా నాకు ఉంది. చాలా సీక్రెట్గా బలిచ్చినటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ నాకు ఉంది. ఏమో ఏదైనప్పటికీ కూడా మూడు సంవత్సరాల లోపు మాత్రం ఈసారి బలి అవ్వబోతా ఉన్నారు. ఒకవేళ ఇచ్చేస్తే చాలా సంతోషం. అది ఇచ్చేసింది సీక్రెట్గా చేయొచ్చు, కానీ మందిర నిర్మాణం అనేది సీక్రెట్గా చేసేది కాదు కదా. అన్నీ అయిపోయినా ఇంక మందిర నిర్మాణం ఒకటే ఆలస్యం అని చెప్పి మొదలుపెట్టినా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. కనుక ఖచ్చితంగా మనం సిద్ధపడవలసిన అవసరం ఉంది. దేవుని యొక్క రాకడ దినాల్లో మనం అందరం కూడా ఉన్నాము. అంత్య దిన సూచనలు గుర్తులన్నీ కూడా ఎప్పటికప్పుడు చక్కనైన రీతిలో నెరవేరుతూ ఉన్నాయి. కనుక మనం ఆలస్యము చేయక ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడాలి. అనేక మందిని దేవుని వైపుగా కూడా నడిపించవలసిన బాధ్యత దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. దేవుడు లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి, ఆత్మ లేనివాడు నావాడు కాదు అంటున్నాడు. క్రైస్తవుడిగా నీ ఒక్కడవే రక్షించబడితే దేవుడికి అది అవసరమైంది కాదు. నీతో పాటుగా ఒక్క ఆత్మనైనా సరే సంపాదించగలిగేవా? నీ కుటుంబంలోని అనేక ఆత్మలు నశించిపోతా ఉన్నాయి, వారిలో అయినా సరే ఒక్క ఆత్మనైనా సరే నువ్వు రక్షించగలిగేటువంటి వ్యక్తిగా ఉంటే ఖచ్చితంగా దేవుని ఎదుట నిందారహితునిగా నిలబడతావు. ఒకవేళ నాకెందుకులే, నేను రక్షించబడ్డాను, నాకు నా కుటుంబానికి రక్షణ ఉంది చాలులే అన్న ఉద్దేశంలో ఒకవేళ వెళ్తున్నటువంటి వ్యక్తి అయితే దేవుని దృష్టిలో నువ్వు తప్పు చేసిన వ్యక్తి అవుతావు. ఖచ్చితంగా ఆయన అడిగేటువంటి ప్రశ్న కూడా జవాబు చెప్పవలసినటువంటి అవసరత కూడా నీకుందని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను. దయచేసి క్రైస్తవ బిడ్డలారా, అనేక మందిని దేవుని వైపుగా నడిపించవలసినటువంటి దినాల్లో మనం ఉన్నాం. మనమందరం కూడా దేవుని యొక్క రాకడకు సిద్ధపడవలసినటువంటి అవసరత ఉన్న దినాల్లో మనం ఉన్నాం కనుక ఆలస్యము చేయకండి. ఆ ఆ నూనె బుడ్డిలో నూనె లేకుండా ఆలస్యము చేసినటువంటి, లేదంటే అది వ్యర్థంగా చూసినటువంటి, అనవసరంలే, ఇంకా టైం ఉందలే, ఇంకా దేవుడు రావడానికి టైం ఉందలే, ఇంకా గుర్తులు జరగాలే అని చెప్పి ఎవరైతే ఆయన యొక్క రాకడని, ఆ పెళ్లి కుమారుడి యొక్క రాకడని అశ్రద్ధ చేసి వాళ్ళ యొక్క నూనె నిండగా నింపుకోలేకపోయారో వాళ్ళందరూ కూడా విడవబడ్డారు కదా. వాళ్ళెవరో కూడా తెలియదు అన్నట్టుగా వాళ్ళ ముందే తలుపు అనేటువంటిది కూడా మూయబడింది. కనుక ఎప్పుడో వస్తుంది, ఇంకా టైం ఉంది, ఇంకా గుర్తులు జరగాలి, గుర్తులు నెరవేరాలి అనేటువంటి బోధలు ఎవరైనా సరే ప్రకటిస్తుంటే వాళ్ళు అసలు క్రీస్తు సంబంధికులు కాదు. యేసు క్రీస్తు ప్రభువారు ఉన్న కాలం నుంచి కూడా చెప్పేది ఒకటే, వచ్చుచున్నాడు, వచ్చుచున్నాడు, వచ్చున్నాడు అంటే ఆ రోజు నుంచి చెప్తున్నాడు అంటే మనం సిద్ధంగా ఉండాలండి. ఎందుకంటే దినం ఎవరికీ తెలియదు, ఏ సమయంలో రావచ్చు అనేటువంటి విషయం దేవుని తప్ప ఎవరికీ తెలియదు. కనుక ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది, టైము గుర్తులు నెరవేరాలనే వార్తల్లో ఉన్నదంతా కూడా అపవాదే.
ప్రతి దినము కూడా మనం సిద్ధపడాలి. దొంగ వలె ఆయన వస్తా ఉన్నాడు అన్నాడు కనుక మనం సిద్ధపడవలసిన అవసరతలో కూడా ఉన్నామని మరొకసారి మీ అందరికీ కూడా దేవుని మూలంగా విజ్ఞాపన చేస్తా ఉన్నాను. చూస్తున్నటువంటి వీడియోని అనేక మందికి షేర్ చేయండి. అనేక మందికి సిద్ధపాటు కలిగేటువంటి రీతిలో మీ పాత్రలుగా మీరు మీ వంతు ప్రయాసపడండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఖచ్చితంగా తప్పకుండా దీవిస్తాడు. God bless you. God bless the entire world. God bless our India. Amen, amen, amen.